రామాయణంలో ఎన్నో పాత్రలు, అన్ని పాత్రలు కూడా ముఖ్యమైనవే. కానీ ప్రధానమైన పాత్రలు కొన్నే. ఈ ప్రధాన పాత్రలకు ముఖ్యమైన పాత్రలు తోడుగా నిలవడం చేతనే రామాయణం రసరమ్యమైన కావ్యమైంది, చరిత్రలో నిలిచిపోయిన ఇతిహాస్యమైంది. ఇటువంటి ముఖ్యమైన పాత్రల్లో ఒకటి శబరి పాత్ర. శబరి ఆదివాసీ మహిళ. మాతంగి ఋషి ఆశ్రమంలో అక్కడి వారికి సేవ చేస్తూ జీవితాన్ని గడిపింది. మాతంగి ఋషి మరణించే ముందు ఇక్కడికి రాముడు వస్తాడు, అప్పటి వరకు వేచి ఉండాలని చెబుతాడు. ఋషి చెప్పిన విధంగా రాముడి కోసమే, ఆయన్ను చూడడం కోసమే జీవించింది శబరి. అలా ఎంతకాలం జీవించిందో ఇతి నిమిత్తంగా తెలియదు. కానీ ఎంతో కాలం ఆమె ఎదురు చూస్తూ ఉండిపోయింది. శ్రీరాముడి కోసం ప్రతిరోజు కూడా అడవిలోకి వెళ్ళి రాముడికి ఈ పళ్ళంటే ఇష్టం, ఆ పళ్ళంటే ఇష్టమని కష్టపడి ఇష్టపడి సేకరించి తీసుకువచ్చి దాచిపెట్టింది. వాటిని రుచి చూసి మంచి వాటిని మాత్రమే రాముడి కోసం ఉంచింది. ఎట్టకేలకు శ్రీరాముడు రావడం, రాముణ్ణి చూసిన ఆనందంలో ఆమె పరవశించిపోవడం, తన గురువుగారు చెప్పిన మాటలు వమ్ము కాదని నమ్మడం జరిగింది. ఈ పాత్ర నిడివి చాలా తక్కువ, కానీ నేటి సమాజానికి ఈ పాత్ర చెప్పిన సందేశం అమూల్యమనే చెప్పాలి. ఏ పని చేయడం మొదలుపెట్టినా దానిపై పూర్తి నమ్మకంగా ఉండాలి. నమ్మకం ఎప్పుడూ వమ్ము కాదు. పట్టుదల, సహనంతో ఉండాలి. భగవంతుడు మనం నమ్మకాన్ని పరీక్షిస్తాడు, కానీ చివరకు ఎన్నడూ వమ్ము చేయడు. ఈ ఒక్క మాట గుర్తుపెట్టుకుంటే చాలు, జీవితంలో ఎన్ని అవరోధాలు ఎదురైనా తిరిగి నిలబడి విజయం సాధించగలుగుతాం.